ఈవినింగ్ స్నాక్స్ని హెల్తీగా టేస్టీగా చేయాలనుకుంటే డెఫినెట్గా ఈ కట్లెట్ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. క్రిస్పీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఉంటుంది. దీనికోసం ఒక 200 గ్రాముల దాకా రాజ్మాని తీసుకొని 4-5 గంటల పాటు నానబెట్టేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. తర్వాత కుక్కర్లోకి వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోండి. 2 బంగాళదుంపలు కూడా కోసి వేసుకోండి. 3 విజిల్ వచ్చేసాక వీటిని అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని బంగాళదుంపలు పొట్టు తీసుకొని ఇలా స్మాష్ చేసేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఉల్లిపాయలు మరియు కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అవసరానికి తగ్గట్టు కొద్దిగా బియ్యపిండి కానీ శనగపిండి కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి యూస్ చేసుకోవచ్చండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. చిన్న చిన్న బౌల్స్లో చేసుకొని కట్లెట్ షేప్ ఇచ్చేసుకోండి. కొద్దిగా నూనెలో వీటిని వేసుకొని కొద్దిగా నువ్వులు జల్లుకోండి. టేస్ట్ కొంచెం ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేదాకా వేయించేసేసుకొని తర్వాత వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.